అక్రమాలు, అన్యాయాలు, బెదిరింపులు, గూండాయిజాలు మీరు చూస్తా ఉన్నారు. మీరు ఇప్పుడే ప్రత్యక్షంగా చూడడం జరిగింది. మీడియా మిత్రులు అందరూ కూడా మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారిని దించేయాలని దేశంలోనే అత్యంతగా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు తీసుకొచ్చినటువంటి గొప్ప అభివృద్ధి ప్రదాత అయినటువంటి జక్కా వెంకటరెడ్డి గారు మేయర్ గారిని దించాలని చెప్పేసి అని, కేటీఆర్ గారు కేసీఆర్ గారి యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి అని ఈ రోజు ఎంతటి గూండాయిజం చేసిరో మీరు అందరు ప్రత్యక్షంగా చూసిండ్రు. మేము మేమందరం కూడా మేయర్ గారికి మద్దతుగా వారి యొక్క విశ్వాసాన్ని మేము ఒక బలపరుస్తూ వారి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ మేమందరం కూడా వారికి మద్దతు తెలుపుతా ఉంటే సూర్యాపేట నుంచి వెళ్ళి మేము ఔటర్ రింగ్ రోడ్డుకు వస్తూ ఉంటే మా మీద దాదాపు ఒక యాభై కార్లు వేసుకొని కొంతమంది గూండాలను ఎంబడేసుకొని మమ్మల్ని అటాక్ చేయడం జరిగింది. మేము ప్రాణాపాయ స్థితిలో బిక్కు బిక్కుమంటూ మేము కొంతమంది మేము మాకు అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. అటొక్క కారు ఇటొక్క కారు అసలు మాకు అర్థం కానటువంటి పరిస్థితిలో మమ్మల్ని అది చేయడం, మేము కొంచెం కారు స్లో అయితే వచ్చి డోర్లు గుంజడం, నిజంగా భయభ్రాంతులకు గురి చేసిన మమ్మల్ని. ఇది రేవంత్ రెడ్డి గారికి తగునా? ఇలాంటి గూండాయిజానే మీరు ప్రోత్సహిస్తున్నారా ఈ రాష్ట్రంలో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పీర్జాదిగూడ నగర ప్రజలందరూ కూడా ఒక్కసారి దయచేసి వెనుకకు చూడొచ్చు. వేల మంది ప్రజలు స్వచ్ఛందంగా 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 వేల మంది ప్రజలు వెంకటరెడ్డి గారికి మద్దతుగా వారి యొక్క వారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అందరూ కూడా వారి మద్దతు ఇక్కడికి రావడం జరిగింది. వెంకటరెడ్డి గారికి పరిపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు ఈ నగర ప్రజలు. కానీ ఇలాంటి కాంగ్రెస్ గుండాయిజాన్ని మాత్రం సహించేది లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవాలి. ఏదైనా సరే ఎన్నికలలో దమ్ముంటే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి మేయర్ పదవి కావాలన్నా ఇంకే పదవి కావాలన్నా తెచ్చుకోవాలి. కానీ గిల్లా అడ్డదారిగా మమ్మల్ని ఔటర్ రింగ్ రోడ్డు మీద ఒంటరి చేసి మమ్మల్ని మా కార్లను అటాక్ చేసి మమ్మల్ని చంపుతామని బెదిరించి ఒకడైతే వెనక నుంచి కార్లకేదో గుంజుతున్నాడు, అది కత్తులు రాడ్లు కూడా తెలియదు. అంటే ఇట్లా డోర్లు గుంజడం, కత్తులు రాడ్లు తీయడం ఎంత అసలు ప్రజాస్వామ్యం ఇది? అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? వాస్తవంగా చెప్పాలంటే అసలు ఒక గూండాయిజానికి మారుపేరైంది ప్రభుత్వం. దయచేసి ప్రజాస్వామ్యవాదులందరూ, మీడియా మిత్రులందరూ, ప్రభుత్వ గవర్నర్ కూడా దయచేసి గవర్నర్ గారు కూడా ఈ గవర్నర్ గారు ఈ యొక్క విషయంలో జోక్యం చేసుకోవాలి. ఇలాంటి అప్రజాస్వామికమైనటువంటి పద్ధతిని ఎంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలి. వారందరి మీద కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పెట్టాలి. దయచేసి ఈ విషయాన్ని కూడా గవర్నర్ గారు కూడా ప్రత్యక్షంగా చూడాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు అందరూ చూసి ఎంత బిక్కు బిక్కు అంటుకుంటూ వచ్చినాం అనేటువంటి విషయాన్ని కూడా, అసలు చనిపోతామా, ఔటర్ రింగ్ మేము ఉంటామా, ఇంటికి చేరుతామా లేదా అనేటువంటి బాధలో ఉన్నాం. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా దయచేసి ప్రజాస్వామ్యానికి మద్దతు తెలపాలి. మీరు అందరూ కూడా ఈ యొక్క సమస్యను కూడా ప్రజలంతా తెలియాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై కేసీఆర్, జై కేటీఆర్.